ప్రాజెక్ట్ కట్టాలనుకున్నారు, అది కట్టలేకపోయారు.
పైన రిజర్వాయర్ బాగా పైన అంటండి అది ఇది ఇది
పైన అరవైలో గణపవరం అని చెప్పి పైన ఇంకో విలేజ్ ఉంది సార్.
బాగా పైన అండి.
ఆ ఊర్లో కట్టాలని ఫస్ట్ ప్లాన్ చేశారు సార్. కాకపోతే అప్పుడు మన రాజశేఖర రెడ్డి గారి బంధువులు వాళ్ళు ఆపారు సార్. అది తర్వాత హెడ్ రెగ్యులేటర్ పెట్టారు. లేకపోతే రిజర్వాయర్ కట్టాలని ప్లాన్ చేశారు సార్.
అది కాదు, అది అదే సార్. అంటే సార్ అడిగేది ఏంటంటే అక్కడ మన రిజర్వాయర్ కడితే ఈ నీరు ఈ ఫ్లడ్ వాటర్ని ఆపుకోవడానికి
అవును, అది స్టడీ చేయాలి సార్ ఓవరాల్గా మొత్తం ఇరిగేషన్ డిపార్ట్మెంట్.
అంటే అనంత అనంత అనంతవరం అనేది కూడా ఒక రిజర్వాయర్ ప్రపోజల్ ఉంది సార్. సిఆర్పి టైంలో ప్రపోజల్ ఉంది, శాంక్షన్ కూడా అయింది సార్.
తంగిడి చెరువు సార్, పెద్ద చెరువు.
దాన్ని కంట్రోల్ చేయడానికి ఏమన్నా మనం కంట్రోల్
కొంచెం ఫ్లడ్ తగ్గించడం కోసం సార్.
అంటే మొత్తం ఆ చెరువులో రెగ్యులేట్ అయిపోయి రిజర్వాయర్ ఫ్లాష్ వాటర్ అంతా అక్కడికి వెళ్ళిపోతుంది కదా.
అంత వాటర్
అంటే వాటర్ ఇబ్బంది అండి మైలవరం వీళ్ళందరికీ
ఇప్పుడు అక్కడ ఉంటే కానీ రెండు పెట్ల ఇది ఒకటి ఉపయోగపడుతుంది కదా మనకి ఇది మొత్తం అదంతా
ఇప్పుడు నేను అన్నా ఉంటే ఒకసారి సర్వే చేసి అది
ఇక్కడ కూడా మనకి కొంత ల్యాండ్ అక్వైర్ చేశారు సార్.
కూడా డ్రై ల్యాండ్ సార్.
మామూలు బద్దా నుంచి కొంత భూమి అంటే నూట యాభై ఎకరాలు కొన్నారు సార్. ఇది పోలవరం అనమాట వచ్చి తీసుకొని జీడీసీ కొంచెం జాయిన్ చేశారు సార్. అది అప్పుడు ఇక్కడ ముంపు అవుతుందని చెప్పి భూమి అంతా కూడా కొంచెం ఖాళీ చేశారు. ఇది కూడా స్టడీ చేయమని చెబుతుంది.
ఒకటి చెప్పండి, పులివాగు నుంచి డైరెక్ట్ కొడుతుంది కదా, దీనికి కూడా ఎక్కువ ఎఫెక్ట్ ఫోర్స్ ఉంటుందండి. నూట యాభై ఎకరాలు కూడా మనం ఏదైనా కొద్ది రిజర్వాయర్ చేస్తే దాని ఫోర్స్ తగ్గుతుంది అనేది ఒకటి వీళ్ళు చెప్పింది స్టడీ చేయమంటారు.
తగ్గించేది అవకాశం ఎట్లా ఉంది కాబట్టి కొన్ని
ఇది ఒకటి మీరు చెప్పింది కూడా ఇంపార్టెంట్.
ఓకేనా?
ఇది పెద్ద ఉపయోగం, ఇది ఊరికే ఫోర్స్ ఇది మీరు చెప్పింది చదివితే కనుక మనకి ఏదన్నా ఫ్లడ్ వాటర్ కంట్రోల్ కనీసం రెండు మూడు టీఎంసీ నీరున్నా మూడు ఉన్నా నీకు ఉపయోగపడుతుంది ఎమర్జెన్సీ.
వన్
మంచినీరు
కొంత స్పీడ్ తగ్గించింది సార్.
ఇండస్ట్రియల్ ఎస్టేట్ కూడా
అది అది నిన్న అన్నామండి, నిన్న
వన్ టీఎంసీనా టూ టీఎంసీనా అది ఒకసారి చెక్ చేయండి. ఎంత పడుతుంది రిజర్వాయర్?
దీనికి పులివాగు సార్.
నేను చెప్పాను రిజర్వాయర్ ఎక్కడ వస్తుంది?
పులివాగు అనేది పైన
ఏ బుడమేరు మీద వస్తుందా, దేని మీద వస్తుంది?
బుడ బుడమేరు బుడమేరు ఇది ఎక్కువ వస్తుంది సార్. ఆరు మీటర్లు సార్. మనకు ఆరు పైకి వస్తుంది, ఇంకా పైకి వస్తుంది.
పైన గణపవరం సార్.
ఒకసారి స్టడీ
నిన్న గంటలు పడ్డాయి కదా సార్, ఇల్లు మొత్తం మునిగిపోయింది సార్. ఒక ఫ్లోర్ వాటర్ వచ్చేసింది
ఫైవ్ థర్టీ కూడా లేదండి, ఏమి ఇలా ఉందండి ఫైవ్ థర్టీకి సిక్స్ థర్టీకి సమానంగా వచ్చిందంటే సెవెన్ థర్టీకి ఇళ్లలోకి వచ్చేస్తే అందరినీ లేపుకొని పైకి ఎక్కారంట డాబాల మీదకి.
ముందర మూడు నాలుగు లక్షలు శాంక్షన్ కాలేదు సార్.
సెవెన్ థర్టీకి టెన్ ఫీట్ ఫస్ట్ ఫ్లోర్ మునిగిపోయిందండి.
టోటల్ ఫస్ట్ ఫ్లోర్
ఈ గళ్ళు పడిన తర్వాత అన్ని వాటర్ అంతా అటుపోయిందండి. లేకపోతే వీళ్ళు వాటర్ లాగేసింది. గళ్ళు పడకపోతే వీళ్ళు ఇబ్బంది.
సీఎం గారు సీఎం గారు ఎయిటీ నైన్లో కూడా సేమ్ అదే గండి పడింది అక్కడే, సేమ్ స్పాట్ అక్కడ ఎయిటీ నైన్లో.
same spot
మీరు చెప్పినట్టుగా ఇది ఒకసారి స్టడీ చేసి మీకు రిపోర్ట్ ఇస్తాం సార్.
రాళ్ళు రాళ్ళు కనిపిస్తున్నాయి కదా అక్కడ, అక్కడ రాళ్ళు కనిపిస్తున్నాయి కదా సార్, అది ఫస్ట్ ఇది సార్.
అది
రెండో రాళ్ళు కనిపించేది రెండో సార్. అక్కడ పెట్టిందేమో థర్డ్ థర్డ్
ఆ మట్టి వేసింది రెండోది, మూడోది అంతేనా?
మ్యాట్లు వేసింది అయితే మూడో లాస్ట్ మ్యాట్లు మూడో సార్.
రాళ్ళు ఫస్ట్ ఫస్ట్ రాళ్ళు కనిపించేది ఫస్ట్ బ్రిడ్జ్ సార్.
జేసీబీ వేయడం ఫస్ట్ అండి,
రెండోగా రాళ్ళు కనిపిస్తున్నాయి కదా సార్, అవి రెండో బ్రిడ్జ్ సార్.
మ్యాట్ కాబట్టి మూడు.
మ్యాట్ల కింద కనిపించేది
అమ్మా
నాగరాజు రెడ్డి గారు.
సరే సరే సరే
చెప్పానమ్మా, సార్కి చెప్పా, ఇల్లు మునిగినాయి అని చెప్పాను నేను.
చేద్దామా చేద్దాం.
చెప్పాను చెప్పాను సార్కి చెప్పాను నేను.
అదేమ్మా చెప్పావు, చేస్తారు.
సరే ఆపు ఆపు ఆపు, నేను చెప్పానమ్మా, నేను చెప్పాను, ఇక్కడ ఇల్లు మునిగినాయి, నష్టం జరిగిందని చెప్పాను.
సార్ మీకోసం వచ్చారు, ఆగండి.
సమస్తం కొట్టుకుపోయింది సార్ ఇంత ఫ్లడ్కి.
ఏ ఏ ఈనమ్మా, ఏ ఇనో.
అదిగో.
చేద్దామా, చేస్తాం.
వీళ్ళంతా అభిమానులు పాపం మన పార్టీ. నేను కూడా పది రోజుల నుంచి ఉంటున్నాను కదమ్మా, చాలా అభిమానంగా ఉంటున్నారండి.
ఏ నడువు అమ్మో, దగ్గర దగ్గర ఉండిపోతుంది.
మనకంటే బ్రిడ్జిలు
నడు
నాలుగు బ్రిడ్జిలకి వేయలేడు ఎప్పుడో ఐదు సంవత్సరాలు.
ఎందుకంటే దాని కెపాసిటీ కావాలి సార్. పక్కన.
కాకపోతే ఐదేళ్ళు.